ప్రస్తుతం మనతో పాటు మురళీధర్ శర్మ గారు ఉన్నారు, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు. అయితే మనం జీవితంలో ఎదగాలి అంటే మనం ఒక్కళ్ళమే కాదు, మన పరిసర ప్రాంతాలు కూడా ఎలాంటి చెడు ప్రభావం లేకుండా ఉంటేనే ఎదుగుతాం కదా. ఇది మీరందరూ కూడా ఎంతో మంది ఫేస్ చేసే ఉంటారు. అయితే దీనికి సమాధానం ఏంటో, పరిష్కారం ఏంటో గురుగారి మాటల్లోనే విందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
సో మనం ఎదుగుతున్నాము అంటే పక్కన ఏడుపులు ఎక్కువగా ఉంటాయి, సహజం.
అది సహజం.
సో ఆ సహజాన్ని అసహజంగా భావించి జీవితంలో ఎదగలేకపోతున్నాము అని ప్రతి ఒక్కరు బాధపడుతూ ఉంటారు కదా. సో బాధపడకుండా లైఫ్ని సక్సెస్ వైపు లేదా మనం ఆ ప్రభావం నుంచి బయటపడాలి అని అంటే కనుక ఏం చేయాలి అని అంటారు? ఆ నెగిటివ్ పీపుల్ నుంచి, అంటే మన వెనకాల చేసే వాళ్ళు కొంతమంది అయితే మనకి తెలిసేలాగే మనల్ని బాధ పెడుతూ మనం ఏమీ అనలేని పరిస్థితిలో కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం.
అవునా?
సో అలాంటి బాధలు ఉన్న వాళ్ళకి ఒక మంచి పరిష్కారం తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ఇక్కడ మీరు అన్నటువంటి దాన్ని కొంత నేను వివరిస్తా. ఎట్లా అంటే అంటే వారికి అర్థం, ప్రేక్షకులకు అర్థమయ్యేటువంటి.
అర్థం అవ్వాలి. అవును,
ఒక వద్ద ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. సో అతను ఖచ్చితంగా తన ఇంపార్ట్ అంటే తన యొక్క శక్తి ఎంతైతే ఉందో అక్కడ అంత శక్తి పెట్టి, మనస్సు పెట్టి, ఎంతో ప్రేమగా ఇష్టపడుతూ అక్కడ ఆ యొక్క వర్క్ చేస్తున్నాడు. అది ఆ వ్యక్తికి తెలుసు. ఆ వర్క్ చేసేటువంటి ఆ అంటే తన అంతే, అది ఇద్దరు కనెక్ట్.
యాజమాన్యానికి.
అది అక్కడ ఒక వస్తువు ఉందా, ఒక మనిషి ఉన్నాడా. ఒక బార్బర్ను తీసుకుంటే కటింగ్ చేసే సందర్భంలో తన వృత్తి అది. లైక్ ఇక్కడ ఒక మనిషికి కటింగ్ చేస్తున్నాడు, తను ఎంతో ఇష్టంగా చేస్తాడు, అందంగా ఉండాలి మనిషి. ప్రతి ముఖంలో కూడా తన ముఖాన్ని తన ముఖమును తను ఊహించుతూ ఊహించుకుంటూ కూడా తను ఒక కటింగ్ చేసి అందంగా తనని డిజైన్ చేస్తాడు. యాజ్ is ఒక స్కెచ్ వేసేటువంటి వాడు కావచ్చును, లేదా అంటే ఉదాహరణ నేను చెప్పింది ఇక్కడ పనిచేసే చోట కావచ్చును, వారు పనిచేసేటువంటి ఆ యొక్క పనికి వారు ఇచ్చేటువంటి విలువ విలువ కావచ్చును. అదేవిధంగా వీరికి ఆ యొక్క పనికి అవినాభావ సంబంధం అనేటువంటి ఒకటి ఉంటుంది. ఇక్కడ ఇంత ఇంపా మనం మన యొక్క పూర్తిగా విశ్వాసం పెట్టి ఆ యొక్క పని చేస్తే ఎవరో ఒకరు వెనక నుండి వచ్చి ఎవరితోనో ఆయన చక్కగా పని చేయడు, తను అనుకుంటాడు కానీ సరిగ్గా పని అయితే చేయడు. కొంచెం మంచిగా పని చేయమని చెప్పాను మన బాస్ వచ్చి మన కింద ఉండేటువంటి వారికి, మనతో కూడా కాదు, మన కింద ఉండేటువంటి వారికి చెప్పి పోతాడు. అతను వచ్చి కొంచెం మీరంటే పని కొంచెం మంచిగా వేయండి, వాళ్ళు ఒక అరగంట సేపు ఎక్కువ ఉండాల్సి వస్తుంది, ఉండి పని చేసుకొని వెళ్ళండి అంటారు. నేను మంచిగానే పని చేస్తున్నానే, నేను ఎందుకు మంచిగా పని చేస్తలేను? అప్పుడు ఒక అరగంట ఎక్కువ ఉండమంటే నేను ఉంటా, కానీ తనేమిటి ఇట్లా అనేటువంటి ఒక భావన ఉంటుంది. అండ్ మనకు తెలియకుండానే మన కొలీగ్సే లేదా మనం పనిచేసే చోటే వీడు పని బాగా చేస్తున్నాడు అని మన మీద ఏడిచేవారు ఉంటారు ఇక్కడ. అర్థమవుతుంది కదా. మన చుట్టూ ఉండేటువంటి వారిలో భాగంగా మన ఇంట్లో వారు కావచ్చును, మన కొలీగ్స్ కావచ్చును, మన సొంత రిలేటివ్స్ కావచ్చును, మన తోడబుట్టిన వారు కావచ్చును, రక్త సంబంధికులు ఎవరైనా కూడా ఉంటారు ఇక్కడ. అంటే మనకు సంబంధించి వీడు బాగా పనిచేస్తున్నాడు, డబ్బులు బాగానే సంపాదించుకుంటాడు, ఎన్నడో అవుతుంది వీనికి అనేటువంటి ఆలో మన గురించి చెడుగా అనుకునేటువంటి వారు కూడా.
చెడు ఆలోచనలు.
ఇప్పుడు మనం అందరి గురించి మంచిగా ఆలోచించుకుంటున్నాం, బట్ మన గురించి చెడుగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలా చెడుగా ఆలోచించుకునేటువంటి వారి గురించి ఈ రెమెడీ తప్పకుండా.
రైట్.
కనుక మరి అలా మీరు పనిచేసే చోట ఎవరికైనా అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనము అసలు వర్క్ చేయాలి అనేటువంటి ఇంట్రెస్ట్ అనిపించదు,
ఆ ధైర్యం పోతుంది కదా.
ధైర్యం పోతుంది, ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉండదు. కొంత మానసికంగా మాత్రం కనెక్ట్ అయి ఉండలేం ఆ వర్క్ కోను, దానికి మానసిక బాధ అనేటువంటిది ఉంటుంది.
అవును, మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అవును.
ఎస్, కనుక ఇలాంటి సందర్భంలో అద్భుతమైనటువంటి ఒక రెమెడీ చెప్తాను వీరికి, తప్పకుండా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ ఎప్పుడైనా కూడా మంచి మనసు అని నేను చెప్తాను. సరే, ఇక్కడ మనం ఈ రెమెడీ చెప్తున్నాం. ఈ రెమెడీ చేసే సందర్భంలో ఫలానా వాడు నా గురించి అనుకుంటున్నాడు, వాడు నాశనం అయిపోవాలి కోరుకోవద్దు.
ఓకే, చెడు కోరుకోవద్దు.
ఫలానా వాడు నా గురించి ఏమనుకున్నాడు, బీ స్మైల్ అంతే. అది యూనివర్స్ చూసుకుంటుంది, మనం చేసేటువంటి రెమెడీ చూసుకుంటుంది. కామ్ అయిపోతారు వారు, వారే కామ్ అయిపోతారు.
ఓకే,
మనసులో చెడు కోరుకోకండి. చెడు కోరుకోకుండా వాడు నన్ను చెడు కోరుకున్నాడు, వాడు నాశనం కావాలి, లేదా అది నాశనం కావాలి, లేదా వీడు నాశనం కావాలి, ఇట్లాంటివి కాకుండా చేయండి. మంచి బొగ్గులను తీసుకోండి.
ఇప్పుడు వాళ్ళు చేసిన పని మనము చేస్తే ఇంక రిజల్ట్ ఏముంటుంది?
అట్లా ఉండదు. బొగ్గులు అంటే ఇక్కడ రైల్వే బొగ్గులు అనేటువంటివి చాలా గట్టిగా ఉంటాయి, అవి సరిగ్గా అంటుకోవు. కనుక ఐరన్ చేసేటువంటి బొగ్గులు తెచ్చుకోండి. తెచ్చుకొని న్యాచురల్ కట్టె నుండి వచ్చినటువంటి బొగ్గులను ఒక మట్టి బౌల్ తీసుకోండి. మట్టి బౌల్లో ఈ యొక్క బొగ్గులను చక్కగా కూడా వేసి కొంత కర్పూరంతో కూడా వెలిగించవచ్చు దాన్ని.
ఓకే,
లేదు అనుకుంటే కొంత పెట్రోల్, హండ్రెడ్ పర్సెంట్ పెట్రోల్ వాడండి. పెట్రోల్ అనేటువంటిది ఫైర్, ఘోరాతి ఘోరమైన ఫైర్ అది.
తొందరగా వస్తుంది.
ఇది వాడడం వల్ల కొంత చెడు ప్రభావము ఏదైతే మన మీద ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. మన గురించి బ్యాక్ మాట్లాడుకునేటువంటి వెనక ఎవరైతే మన గురించి చెడుగా అనుకుంటున్నారో, మన వెనకాల ఎవరైతే చెడుగా అంటున్నారో వారికి సంబంధించి ఖచ్చితంగా కూడా ఈ యొక్క బొగ్గులను పెట్రోల్తో చక్కగా అంటుపెట్టండి, కాల్చండి. మొత్తము ఎర్రగా అయిన తర్వాత ఒక ఇరవై ఒక్క మిరియాలు తీసుకోండి.
ఇరవై ఒకటి
ట్వంటీ వన్ మిరియాలు. ఇందులో ఇవి కూడా తోక మిరియాలు తీసుకోవాలి, మామూలు మిరియాలు కాకుండా తోక మిరియాలు సౌగ్రామ్ ఇవ్వమంటే వాడు పూజా సామాగ్రి సెంటర్లో ఇచ్చేస్తాడు.
తోకం.
తోక మిరియాలు సౌగ్రామ్ తీసుకోవాలి. తీసుకొని ఇది ఎప్పుడు గురువారం రోజు ప్రదోష కాలంలో కానీ ఆదివారం రోజు ప్రదోష కాలంలో కానీ చేయాలి.
ఓకే.
ఇది గుర్తుంచుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
దత్తాత్రేయులు చెడు అంతా తొలగించేస్తారు
ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వీటిని పట్టుకొని అనుకోండి మనసులో. నూట ఎనిమిది సార్లు అనుకున్న తర్వాత మరలా ఒక ఇరవై ఒక్క సార్లు మనసులో స్వాహ అనుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ. ఇవి తోక మిరియాలు వేయాలి. ఎక్కడ? ఈ యొక్క బొగ్గుల మీద నూట ఎనిమిది సార్లు తోక మిరియాలను పట్టుకోండి.
బొగ్గులు.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనుకోవాలి. చేయి తీసి ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః స్వాహ. ఇట్లా ఇరవై ఒక్క పర్యాయాలు ఇరవై ఒక్క సార్లు కూడా ఈ యొక్క ఇరవై ఒక్క తోక మిరియాలు వేయండి. ఇది మీరు ఎప్పుడైతే చేస్తారో ఇది చేసిన విత్ ఇన్ వన్ వీక్ లోపు మీకు రిజల్ట్ అనేది ఎంత అద్భుతంగా కనబడుతుందో అది ఆ మ్యాజిక్ మీకే విడిచిపెడుతుంది హండ్రెడ్ పర్సెంట్.
రైట్. సో మామూలుగా ఇలాంటి నరదృష్టి, ఇలాంటి వారాహి ప్రత్యంగిర అమ్మవారి పూజల్లో కూడా ఎక్కువగా ఈ మిరియాలు వాడటం చూస్తూ ఉంటాం చెడు ప్రభావాన్ని తొలగించడానికి.
అవును అవును, మోస్ట్ పవర్,
సో దత్తాత్రేయుల వారు కూడా అంతే, చెడు ఎక్కడ ఉంటే అక్కడ ఇమ్మీడియట్ గా ఆయన పనిచేస్తుంది అని అంటారు.
ఇమీడియట్గా పవర్ ఉంటుంది. అవును
మీరు చెప్పిన ఈ అద్భుతమైన పరిహారం గురువారం ఆదివారం ప్రదోష కాలంలో చేసినట్టయితే డెఫినెట్ గా మన శత్రువుల నుంచి, మన వెనకాల మాట్లాడే వాళ్ళ నుంచి మనకి ఆ చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది అంటారు.
అవును,
అదే విధంగా ఇక్కడ మీరు స్ట్రిక్ట్ గా చెప్పిన ఇదేంటంటే కనుక వాళ్ళ గురించి చెడు కోరుకోవద్దు.
వద్దు. వారు వారు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వారి పేరు అనుకోండి, అంతే, అందులో వేయండి.
రైట్.
అది రిజల్ట్ ఆయన చూపిస్తాడు. కుదిరితే ఎనిమిది నలభై కూడా చేయవచ్చు రాత్రి, eight forty to nine forty, eight forty to nine forty night.
right.
ప్రదోష కాలంలో మాకు ఆఫీసు, మేము ఆఫీసులో ఉంటున్నాము, ఈ సమయానికి వీలవటం లేదు అనుకునేవారు ఎనిమిది.
ఒక అద్భుతమైన పరిహారం అందించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.